పర్యటించనున్నారు. ఈ నెల 18వ తేదీ వరకు సాగనున్న ఈ మూడు దేశాల పర్యటనలో ద్వైపాక్షిక సంబంధాలు, ఆర్థిక, వాణిజ్య, వ్యూహాత్మక అంశాల బలోపేతంపై ఆయా దేశాల అధినేతలతో మోదీ చర్చలు జరపనున్నారు. మరిన్ని వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 4 రోజుల విదేశీ పర్యటన ప్రారంభమైంది. పశ్చిమాసియా, ఆఫ్రికా దేశాలతో ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయటం, వాణిజ్యం, పెట్టుబడులు, రక్షణ, శక్తి రంగాల్లో సహకారాన్ని పెంపొందించుకోవడం కోసం జోర్డాన్, ఇథియోపియా, ఒమాన్లో మోదీ పర్యటించనున్నారు. జోర్డాన్ దేశంతో భారత దౌత్య సంబంధాలకు 75 ఏళ్లు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకుని ప్రధానమంత్రి తొలుత జోర్డాన్లో పర్యటిస్తారు. జోర్డాన్ రాజు రెండవ అబ్దుల్లా బిన్ అల్ హుస్సేన్ ఆహ్వానం మేరకు భారత్ జోర్డాన్ దౌత్య సంబంధాల 75వ వార్షికోత్సవంలో పాల్గొంటారు. అనంతరం వాణిజ్యం, పెట్టుబడులు, ప్రాంతీయ భద్రత, శాంతి స్థిరత్వంపై జోర్డాన్ రాజు రెండవ అబ్దుల్లా బిన్ అల్ హుసేన్తో మోదీ ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. అనంతరం జోర్డాన్లో భారతీయ కార్మికులు, వ్యాపారవేత్తలతో జరిగే కార్యక్రమంలోనూ పాల్గొంటారు. జోర్డాన్ పర్యటన తర్వాత తూర్పు ఆఫ్రికాలో భారత్కు కీలక భాగస్వామి అయిన ఇథియోపియాలో పర్యటిస్తారు. ఇథియోపియా ప్రధాని డాక్టర్ అబీ అహ్మద్ అలీ ఆహ్వానంపై తొలిసారిగా ఇథియోపియాకు వెళ్లనున్న మోదీ ఆ దేశ పార్లమెంటును ఉద్దేశించి ప్రసంగిస్తారు. పలు ద్వైపాక్షిక అంశాలతో పాటు వ్యవసాయం, డిజిటల్, పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, భారతీయ వ్యాపారుల పెట్టుబడుల గురించి మోదీ చర్చిస్తారు. ఇథియోపియాలోని ప్రవాస భారతీయులతోనూ మోదీ భేటీ అవుతారు. ఇక మూడు దేశాల పర్యటనలో భాగంగా Sultanate of Oman Sultan Haitham bin Tariq ఆహ్వానం మేరకు మోదీ ఒమాన్లో పర్యటిస్తారు. ఒమాన్ భారత్ దౌత్య సంబంధాలకు 70 ఏళ్లు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకుని నిర్వహించే వార్షికోత్సవంలో మోదీ పాల్గొంటారు. వాణిజ్యం, పెట్టుబడులు, శక్తి, రక్షణ, సాంకేతికత, వ్యవసాయం, సాంస్కృతిక రంగాల్లో సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యంపై ఒమాన్ సుల్తాన్తో మోదీ చర్చలు జరుపుతారు. భారత్ ఒమాన్ మధ్య కాంప్రహెన్సివ్ ఎకనామిక్ పార్ట్నర్షిప్ అగ్రిమెంట్ చర్చ జరిగే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇరు దేశాల మధ్య కుదిరే ఒప్పందంతో భారత్ ఒమాన్ వాణిజ్యం మరింత పెరుగుతుందని ఆశిస్తున్నారు. మూడు దేశాల పర్యటన ముగించుకుని డిసెంబర్ 18న ఒమాన్ నుంచి ప్రధాని మోదీ భారత్కు తిరుగు పయనమవుతారు. Bureau report, Doordarshan news.